వదిలే వదిలేండి వదిలే మీరే వదిలేండి అదే కావాలి మీరు కంగారు పడకండి.
ఫస్ట్ టైం మనకి ఇలాగా కాయలతో ఉన్న చెట్టు పడిపోవటం అండి. సో వర్షాలు పడినప్పుడు అదే అడ్వాంటేజ్ అండి. భలే ఉన్నాయి చూసారా ఎన్ని వచ్చినాయో. తీరా ఈ లోపల ఎన్ని ఉన్నాయో నిజంగా గుత్తులు గుత్తులుగా కాసినట్టున్నాయి. హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక Farm Harvest చేసేద్దాం. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు వర్షం ఉందండి. వాళ్ళ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అని తర్వాత చూసుకుంటే నోటిఫికేషన్ కూడా వచ్చింది మాకు. సో గబగబా చేసేద్దాం, అటువైపు ఉంది వర్షం. ఓకే, అండ్ ఇవాళ కూడా ఉంటాయి, బాగానే ఉంటాయి అనుకుంటున్నాను కూరగాయలు. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. And weather కూడా చాలా ప్లెజెంట్గా ఉందండి, మామూలుగా వేడిగా కాకుండా చల్ల పడిపోయింది కదా, సో ఈజీగా అయిపోతుంది హార్వెస్ట్. ఓకే, స్టార్ట్ చేద్దాం. మొన్న చూపించాను కదా కొడవలి, దాంతోనే హార్వెస్ట్ చేయబోతున్నాను. ఈ వారంలో రెండు మూడు వర్షాలు పడినాయండి మాకు వైజాగ్లో. సో కొంచెం గార్డెన్ అంతా పచ్చగా పెరిగింది అండ్ సైజు కూడా చూసారా ఎంత బాగా వచ్చినాయో. చిత్రాడ బీర ఇది బాగానే ఉందండి, లేతగానే ఉంది, సైజ్ బాగా పెరిగినాయి. ఇది కొంచెం ముదిరిపోయిందండి, నొక్కు పడుతుంది కానీ ముదిరిపోయింది ఇది. పచ్చడికి కూడా పనికిరాదేమో, విత్తనాలు వదిలేద్దాం. సైజ్ చూసారా చాలా బాగా పెరిగినాయి. అండ్ ఆల్సో కొంచెం గ్రీన్ గ్రీన్గా చక్కగా పచ్చగా వచ్చేసింది చూసారా. సో వర్షాలు పడినప్పుడు అదే అడ్వాంటేజ్ అండి. ఎందుకు పచ్చగా ఉంటాయంటే లాస్ట్ టైం ఒక స్పెసిఫిక్ వీడియో చేశాను, మన అట్మాస్ఫియర్లో ఉన్న మినరల్స్ ఏవైతే ఉన్నాయో ఈ వర్షం నీళ్ళతో కలిసేసి కిందకు పడిపోతాయి. సో అవి భూమిలోకి పడంగానే మొక్కలు తీసుకుని అవి ఇలాగా లష్గా గ్రీన్గా తయారవుతాయి. మామూలుగా మనం మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అనుకుని మొక్కలకి ఇస్తాం. మ్యాక్రో అంటే బాగా అవసరమైన ఈ నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం లాంటివి. ఇంకా తర్వాత మైక్రో న్యూట్రియంట్స్ అంటే కొన్ని ఏమన్నా నికిల్, ఇంకా మిగిలిన కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇలాంటివి ఉంటాయి. సో అవి మాట అన్నీ అవసరమే, కాకపోతే మ్యాక్రో అన్నప్పుడు ఎక్కువ మోతాదులో కావాల్సి వస్తుంది, మైక్రో అన్నప్పుడు కొంచెం కొంచెం మోతాదులో కావాలి, బట్ కావాలి. సో ఇలాంటి వర్షాకాలం అప్పుడు అదే అడ్వాంటేజ్. చక్కగా మనం ఏమి ప్రొవైడ్ చేయకుండా వాట వాటంతట అవే తీసుకుంటాయి. సో అందుకనే మొక్కలు చక్కగా ఎదుగుతాయండి వర్షాలు పడటం వల్ల అడ్వాంటేజ్ అన్నమాట. ఓకే, అండ్ మీన్ వైల్ కొన్ని రియాక్షన్స్ కూడా అవుతాయి పైనుంచి కిందకి వచ్చే లోపల కొన్ని గ్యాసెస్తో కానీ ఏవో రియాక్షన్స్ ఉంటాయి కదా, అవి అవి కూడా హెల్ప్ అవుతుంది అన్నమాట. సో చాలా బాగుంది కొంచెం పచ్చ పచ్చగా. ఇదిగోండి లాస్ట్ వీక్ వదిలేసాం కదా, ఎంత లావు అయిందో సీడ్స్కి. ఆ పైన చెట్టు ఎక్కిన విత్తనాలకిను మనం పీచ్కి పనికొస్తుంది అనుకుంటే ఉడతలు అన్నీ కొరికేసినాయి కదా. సో ఇది చూడాలి, కొంచెం కలర్ రాగానే కోసేసుకుందాం. ఓకే, ఇది పెద్దది అవుతుంది కానీ మళ్ళీ నెక్స్ట్ వీక్కి అలా ముదిరిపోతాయి. ఇంకా లేవు మామూలు బీరకాయలు మొన్న వారం బాగానే వచ్చినాయి, ఇవాళ ఎక్కువ రాలా. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి. దోసకాయలు ఉంటాయి ఇవాళ, దోసకాయలు ఉంటాయి. వావ్, ఉన్నాయి కనపడుతున్నాయి, రెండు మూడు కనపడినాయి. ఇదిగోండి, ఇదిగో భలే ఉన్నాయి చూసారా ఎన్ని వచ్చినాయో. కీరా, పూణే కీరా. ఓకే, ఇవి చాలా లేతగా ఉంటుంది. ఇవి మనం వదిలేస్తే నిల్వ ఉంటుంది ఈ కలర్ మారినాక. మొత్తం కోసేస్తాను నేను. ఓకే, ఇంకా ఇంకా అక్కడ అక్కడ ఉన్నాయి పాదులు, ఇక్కడ కోద్దాం. ఇదిగోండి కీర దోసకాయలే రోటి. ఇక్కడ ఒకటి. ఇదిగోండి. సో ఇవాళ దోసకాయలు అయితే భలే వచ్చినాయి, చాలా బాగా కాసినాయి దోసకాయలు. కీర దోసకాయలు సమ్మర్లో చాలా అవసరం మనకి. ఇక్కడ ఒక చెట్టు కాస్తుందండి బెండకాయలు.
ఇదో చెట్టే ఇదిగోండి. ఈ లోపల ఎన్ని ఉన్నాయో నిజంగా గుత్తులు గుత్తులుగా కాసినట్టున్నాయి. ఇది మెత్తగానే ఉంది. లోపల కలర్ ఎండ తగలపోతే లైట్ కలర్ వస్తుందండి. సైజ్ చూడండి అసలు ఎంత బాగా తయారైనాయో. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఒకటి అలాడుతుంది. ఇవి మెత్తగానే ఉన్నాయి. ఈ సైజువి కోస్తున్నాం కదా, గింజ ఏమీ పెద్ద తయారవ్వలేదు, పీస్ కూడా పెద్ద ఫామ్. చూడండి ఎంత మెత్తగా ఉందో. కాకరకాయలు సీడ్స్ ఇక్కడే వేద్దాం, మళ్ళీ అయ్యే వస్తాయి. ఇవాళ మునగాకు కూడా కొంచెం కోస్తానండి, పొడి చేస్తాను. కాకరకాయలు కూడా బాగా వచ్చినాయి కదా, కాకరకాయలు కూడా చాలా బాగా వచ్చినాయి ఇవాళ. ఓకే, ఇవి కోద్దాం. మునగాకు ఈ ఈ మునగాకు అడుగుతూ ఉంటారండి ఇంటి దగ్గర, వండుకుంటానికి పొడులు చేసుకోవచ్చు. సో వర్షాలు అవి పడినాయి కదా, చక్కగా ఫ్రెష్గా కరెక్ట్ సైజులో ఉన్నాయి. ఇంకా కూడా కోస్తాను. పొడవ కాకరకాయలు ఇదిగోండి, ఇవి కూడా చాలా బాగుంటున్నాయి. గింజలు ఎక్కువ తయారవట్లేదు. పండిన వాటిలో కూడా సీడ్స్ చూస్తుంటే అసలు నాలుగు ఎన్నో ఉంటున్నాయి అన్నమాట. ఇదో వెరైటీ కనపట్లేదు, ఆకుల్లో కలిసిపోయి. ఇదిగోండి గోవర్ధనం, బాగా వాసన వస్తుంది ఏంటో అని చూస్తే తెలిసిపోయింది మనకి. స్మెల్ ఎంత బాగుంటుందో కదా, పోతుందండి. కాకపోతే ప్రాపర్గా ఎండ తగలట్లేదు వీటికి. మనకి ఇలాగా కాయలతో ఉన్న చెట్టు పడిపోవటం అండి, అది తయారవ్వలేదు. అంతకుముందు పడినా రెడీ అయిపోయినాక మనం కోసుకున్నాం, యూజ్ అయింది. ఇది కర్పూరవల్లి, ఇందులో వెరైటీ. చక్కగా పెద్ద పొడవు, ఎంత పొడవు వచ్చిందో చూడండి, ఇరిగిపోయింది, పనికిరాదు. అదిగో చెట్టు చూడండి, అక్కడ మధ్యలోకి ఇరిగిపోయింది.
సో మళ్ళీ వారం ఉంచమన్నాను, ఒకవేళ ఏమన్నా సప్లై ఉంటుందేమో న్యూట్రియంట్స్ అవి అని చూద్దాం. సో రాగానే డిసప్పాయింట్మెంట్ మాట. గాలి అది చెప్పాడు దేవుడు, గాలి అవి ఎక్కువ వచ్చినాయి మాకు, వర్షాలు అవి పడినాయి కదా ఈ వారం అంతా. సో ఒక్కొక్కసారి అలా కదా మనకి ఒకటే అరటి తోటలు ఉన్న వాళ్ళకి ఇంకెంత నష్టం.
వదిలే వదిలేండి వదిలే, మీరేం అవదు, వదిలేండి. అదే కావాలి మీరు కంగారు పడకండి.
మేము ఇటువైపు ఘాటు పెట్టి మెల్లిగా లాగాం. అట్టిగాలండి మొన్న మొన్న కోసినవి అయితే అసలు ఎంత మంచి కలర్ వచ్చినాయో. చక్కగా ప్యాక్ ప్యాక్ చేసి ఇంత డబ్బాలో మనకి ఆ పాట్స్ వచ్చినాయి కదా, వాళ్ళు వాళ్ళు ఢిల్లీ నుంచి పంపించిన ప్యాకింగ్లో చక్కగా మధ్య మధ్యలో అన్నీ పెట్టి పంపిస్తే మా అమ్మ వాళ్ళు ఓపెన్ చేసి వీడియో పెట్టింది.
బాగా రంగు వస్తాం మేము.
ఎల్లో గోల్డెన్ కలర్లో అసలు ఎంత బాగున్నాయో. అక్కడ వెంకటేశ్వర స్వామి పూజలు అవుతున్నాయి, సో వాటికి యూజ్ అయ్యి ఉంటాయి పచ్చ అరటిపళ్ళు. సో బాగా ఫస్ట్ గెల భలే వెళ్ళింది.
దేవుని బాగుంది.
ఇది కూడా అది కొయ్యలేకపోయా మామూలు. ఆ గ్రీన్ అయితే ఒకదాని మధ్యలో ఒకటి స్పేస్ ఉండేది. ఇది అసలు క చేయదోరట్లేదు, కత్తికి లేదు, బాగా వచ్చినాయి.
ఖాళీ లేదు, ఖాళీ లేదు, ఇది ఖాళీ లేదు, రౌండ్ ఫుల్ ఇంత గ్యాప్ ఉంది.
ఇది పెళ్ళి ఉందండి మా తెలిసిన వాళ్ళే, సో పెళ్ళికి యూజ్ అవుతాయి అరటిపళ్ళు.
పట్టుకెళ్తున్నా,
ఇంకోటి కదా చక్కెరకేళి అండి ఇది.
పట్టుకెళ్ళిపోతామా?
ఇది చిన్నది రెడీ అయిపోయింది. చెట్టు కొట్టే
కూడా అక్కడే
దొండకాయలు కోద్దాం. ఈ సగం ఇవన్నీ అల్లుకోవటం వల్ల కాపు ఎఫెక్ట్ అవుతుందండి. చక్కగా చిగుర్లు తీగలు వస్తున్నాయి. ఇవి ఇరుకైపోయింది. కాకరకాయలు, దొండకాయలు చక్కగా వస్తుందండి. ఈ ఆనపకాయ పాదు వల్ల వాటికి పాకటానికి స్పేస్ లేదు. నాకు అసలు గుర్తులేదు ఇది ఎక్కడ పెట్టాను ఈ ఆనపపాదు. పెద్ద కాయలు కూడా ఎక్కువ అంత ఎక్కువ ఏమీ కాయట్లేదు, పాకేస్తుంది అంతే.
వంకాయలు ఈ కొమ్మలు ఇరిగిపోయేటట్టున్నాయి కొంచెం. ఫిగ్ అండి, మెత్తబడింది, ఇంకొంచెం పడాలి.
నిమ్మకాయలు ఉన్నాయండి బయటికి బోల్డ్ కనపడింది బయట వైపు. ఇవి ఎవరికి ఇక్కడ వాళ్ళు రెగ్యులర్గా అలవాటైన కూరగాయలు తప్పితే వేరే తినరు. దేవుడాలు కూడా ఇవి వండుకోమన్నా కూడా అది తెలీదమ్మా అంటారు. సో అందుకని బయటికి వెళ్ళినా ఎవరో కొయ్యట్లేదు దీన్ని. ఇవి ఒకటి, ఆ విండ్ బీన్స్ ఒకటి, ఇంకా తెలియని అస్సలు ఇంకా వాటి జోలికి వెళ్ళరు. అంతే. నేను ఇంటి దగ్గర నుంచి కంపోస్ట్ తీసుకొచ్చానండి. కంపోస్ట్ అంటే తొక్కులు ఉంటాయి కదా, బీరకాయ తొక్కులు, ఆనపకాయ తొక్కులు అలాంటివి, అంటే నీరు కారనివి ఇంకొక దాంట్లో వేసి తీసుకొచ్చాను. ఎందుకంటే ఈ వీటి నుండి వచ్చే రసాలు వల్ల మొక్కలు, కూరగాయలు ఎస్పెషల్లీ చాలా బాగా పెరుగుతాయి. సో ఇక్కడ ఇక్కడ అసలు అంటే ఆకులు, ఎండాకులు ఉంటాయి కానీ పచ్చి కూరగాయలు పండు పండిపోయినవి ఆ రసాలు కిందకి కారే పరిస్థితి లేదు. ఓకే, చాలా కొంచెమే వస్తున్నాయి అయినా కూడా త్రీ వీక్స్ నుంచి స్టార్ట్ చేశాను నేను ఏదో ఒకటి. అండ్ అది కాకుండా ఎండాకాలం కదా, కొంచెం మల్చిలాగా కూడా ఉపయోగపడుతుందని. కొత్తిమీర కోస్తుంది లక్ష్మి కోస్తుంది, నేనేమో గోంగూర కోస్తున్నాను.
పిచ్చి మొక్కలు కొత్తిమీర కోస్తున్నా లక్ష్మి, ఇదేమన్నా ఇగో గోంగూర,
ఏయ్ ఏరా ఏర్లేదు నువ్వు.
క్లెమాటిస్ మంచి వాసన వస్తుంది, బ్రైడల్ బొకే అంటాం కదా. సో కట్ ప్రూన్ చేసి కట్టాము మొన్న, చక్కగా పూత వచ్చింది. మల్లి మొక్క ఉంది కదా, ఇది బొడ్డు మల్లి అండి, ఇంత పెద్ద మల్లి ఉంటుంది కదా అది. ఈ వారంలో పోస్తుందేమో, మళ్ళీ వారానికి ఉంటాయో ఉండవో మరి. స్టార్ ఫ్రూట్ చూసేద్దాం అండి లోపల. నాకు ఆ కొడవలు కావాలి, దేవుడు పుదీనా కోస్తున్నాడు. ఇవి చాలా తీగా ఉంటున్నాయి, చిన్నగా ఉన్నా కూడా. అక్కడ పెట్టేదేమో
దీంట్లో వేస్తారా?
అందులో వద్దు, అక్కడ పెట్టి అందులో కొంచెం గెత్తం వేసే దేవుడు.
పర్వాలేదు. ఇంకా ఇది కరెక్టా?
గెత్తం వేసేసి పైన అరిటాకులు ఉన్నాయి కదా, అరిటాకులతో కప్పే కొంచెం నీరు అది ఆవిరి రాకుండా. పండుదండి, ఇలా ముట్టుకుంటే పడు కన్నం పడింది. ఎంత పండు వరకు ఎప్పుడూ లేదు.
చాలా కాయలు ఉన్నాయి. సరిపోతాయా? ఇది పెట్టేసి వస్తాను. వాళ్ళ హార్వెస్ట్ నా దృష్టిలో అయితే చాలా బాగా వచ్చింది, ఎందుకంటే అన్నీ ఉపయోగపడేవే. అరటిపళ్ళు రెండు రకాలు, కర్పూరవల్లి, చక్కెరకేళీలు, స్టార్ ఫ్రూట్స్ బాగా పండి ఎవరికిచ్చినా ఎంజాయ్ చేస్తూ తింటారు. నేతి బీరకాయలు బయటకు వెళ్తాయి, మాకు ఒకటి సరిపోతుంది. అండ్ కీర దోసకాయలు బయటకు వెళ్తాయి. అండ్ సమ్మర్లో చాలా బాగుంటున్నాయి దేశీ కీర యాక్చువల్లీ. కాకరకాయలు బోల్డ్ వచ్చినాయి, బయటకు వెళ్తాయి. చెమ్మకాయలు ఒకరు సరిపోతాయి. కొత్తిమీర, బొప్పాయి, పచ్చిమిరపకాయలు కొంచెం ఇవి తగ్గినాయి. వంకాయలు, దొండకాయలు అయితే కాయటానికి అవకాశం లేదు, అవన్నీ పాకేసినాయి. పుదీనా పువ్వులు అండ్ మునగాకు చాలా యూస్ఫుల్. భలే చిగురులు వచ్చినాయి అన్నమాట వర్షం అది పడి. తర్వాత గోంగూర. ఓకే, ఆకుకూరలు మళ్ళీ వేయాలండి, వాళ్ళ సీడ్స్ బాస్కెట్ తేలేదు నేను, దేవుడు ఉండన్నాడని తేలేదు. నెక్స్ట్ వీక్ మళ్ళీ ఆకుకూరలు పెట్టేసుకోవాలి బ్యాచెస్. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish happy garden. లోకా సమస్త సుఖినో భవంతు. అండ్ అరటికాయలు కోసే ఎక్సైట్మెంట్లో మా బట్టలన్నీ కర్రలు కర్రలే, ముందు తెలియట్లేదు, అవి ఉతికినాక మొత్తం ఎంతమంది పార్టిసిపేట్ చేస్తే మా నిశాంత్కి నాకు దేవుడు ఏం చెప్పక్కర్లేదు, ఎవరు దగ్గర దరిదాపుల్లో చుక్కబడినా కూడా అయిపోతుంది.